Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL. మనం మంగళవారం 17వ తారీఖు 2026 సంవత్సరంలో జరిగినటువంటి మెడ్ జిల్లా మిషన్ మరియు తంబోలా గ్రాంట్ ఈవెంట్ కార్యక్రమాన్ని చూద్దాం రండి. ఈ కార్యక్రమము తిరుపతిలోని శ్రీరామ తులసి కళ్యాణ మండపంలో ఫిబ్రవరి 17, 2026లో జరిగినది. సో చివరి వరకు వీడియోని ఆపకుండా చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ షాస్ బిజినెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you one and all.
నాకు దేవుడు అంటే విశ్వాసం. ఏ దేవుడైనా దేవుడు ఒక్కడే. ఆయనకి మనం రకరకాల పేర్లు పెట్టుకున్నాం. ఆ దేవుడు అంటే నమ్ముతాను. మన సినిమాలో దేవుడు బొమ్మని కింద దిగిండు. దీనికి ఏమంటుంది తెలుసా? నీకేం కావాలంటుడు. నాకేమర్థమైందంటే ఆయనకు కూడా ఈయనకేం కావాలో ఆయనకే తెలియదు. అర్థం కాలేదు. సాక్షాత్తు భగవంతుడికే మనిషి మనసులో ఏం తెలియకుంటే నీ మనసులో నీ కాన్సెప్ట్ ఏందో పక్కోనికి తెలుసా? నీ ఊరోళ్ళకి తెలుసా? నీ వాళ్ళకి తెలుసా? తెలియదు. నేనే మెడ్జిలా, నేనే మెడ్జిలా, నేనే మెడ్జిలా. అరే బాస్, అది ఏందో పక్కోళ్ళకి చెప్పు, దీని కాన్సెప్ట్ ఏందో చెప్పు. కొంతమంది రకరకాలు ఉంటారు, సీక్రెట్ ఏజెంట్ ఉంటాడు. ఈయన దగ్గర ఉన్న కాన్సెప్ట్ ఎవరు చెప్పడు, ఎవరు చెప్పడు. వాడు అనే ఉంటాడు, ఏడుంటాడు, ఏడుంటాడు, ఆయనే ఉంటాడు. ఏం లాభం లేదు, పైసలు కానీ రావచ్చు, ఇది తిరిగితే కదా, మాట్లాడతా కదా. నేను చెప్పేది రైటా రాంగా? అంటే ఏదైనా సరే మన నోట్లో నుంచి బయటకు రావాలి. బయటకు రావాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, కొన్ని మీకు సూత్రాలు నేర్పిస్తాను. ఎందుకంటే మీ అందరూ చూసినప్పుడు ఏం చెప్పాలో మీరు ఇప్పుడే క్రియేట్ చేసుకున్నాను. అశోక్ గారు అడిగాను, పెద్దలు అడిగాను. దాంతో మీకు ఒక అద్భుతంగా ఒక గంట, 2 గంటలు, 3 గంటలు మాట్లాడుకుందాం. ఓకేనా? లంచ్ ఓకే, పర్లేదా? అంటే బాగానే బ్రేక్ఫాస్ట్ బాగానే వచ్చినట్టు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుకెళ్ళే ముందు మనసులోని మాట బయట రాకుండా ఏమైందో చెప్తాను వాడు. మనసులోని మాట బయటకు రాకుంటే మనసులోనే చచ్చిపోతుంది. మనిషిని చంపినా తప్పే, మనసును చంపినా తప్పే. మనిషిని చంపితే 14 ఏళ్ల శిక్ష పడుతుండొచ్చు ఏమో కానీ మనసును చంపితే లైఫ్ లాంగ్ శిక్ష పడుతుంది, జీవితాంతం శిక్ష పడుతుంది. ఆ శిక్ష పేరు పేదరికము. నీ మనసులో దాచిపెట్టుకుంటే, బయటకు రాకుంటే పేదవాడిగా ఉండిపోతావు బాస్. కొంతమంది ఉండి పేదోళ్ళు ఉంటారు, కొంతమంది లేకుండా పేదోళ్ళు ఉంటారు. ఉండి పేదవాళ్ళు తెలుసా, వాడు సంపాదిస్తాడు కానీ ఎంజాయ్ చేయడు, దాచి చెప్పండి చెప్పండి గట్టిగా. ఏ అందరూ చెప్పండి. కాదు, దొంగల పాలు. ఆ దొంగలు ఎవరో తెలుసా? నాకు తెలియదు, ఈ మధ్యలో వింటుంటే కూడా విన్నాను. ఆ దొంగలు కొడుకులు అల్లుడు కంటే పెద్ద దొంగలు ఉన్నారు. అది నాకు తెలియదు, ఎవరు చెప్తే. ఓకే, కానీ ఈ ఎంజాయ్ చేయడు, ఇంకోటి ఎంజాయ్ చేయడు. అదే పాత షర్టు, అదే పాత బట్టలు, అదే పాత సిస్టమ్, అదే పగిలిపోయిన ఫోను. ఏముంటే ఏం లాభం బాస్ ఎంజాయ్ చేయకుంటే? అంటే దాని అర్థం ఏంటంటే మనసును చంపినా తప్పే, మనిషిని చంపినా తప్పే. మనిషిని చెప్తే కలర్ షర్ట్ ఉండాలి, ఫుల్ స్లీవ్స్ ఉండాలి, కానీ దాన్ని మాత్రం మీకు మలవదు అన్న మంచి ఇప్పుడు ఏం ఒకసారి లేవన్నా ఏ దింపకు దింపకు, నువ్వు చేరుతావా చేరవా? హలో, నో, ఫుల్ స్లీవ్స్ ఉండాలి. ఇంకా ఏం చేయండి, మీ ఏజ్తో సంబంధం లేదు మిత్రమా. ఆయన 63, నేను 63, నాకంటే ఓ ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు పెద్దగా అంతే. ఎంతమంది ఏమో 63 ఇక్కడ 1 2 అంతే, 10 మంది కంటే లేరు. మేమందరం సీనియర్ సీనియర్ సిటిజన్స్. ఓకే, ఇప్పుడు చెప్పండి, నేనే టక్ చేసుకున్నా, మీరేం చేసుకోరు? టక్ చేసుకోవాలి. మీ ఆకారం మారుతుంది, మీ సిస్టమ్ మారుతుంది, మీ నడక మారుతుంది, మిమ్మల్ని చూసే విధానం మారుతుంది. ఎందుకంటే your కార్పొరేట్లో ఎగ్జిక్యూటివ్గా ఉన్నారు, ఒక కార్పొరేట్లో మీరు చేరారు, ఒక అద్భుతమైన సంస్థలో ముందుకు వస్తుంది. కాబట్టి మీ డ్రెస్సింగ్లో వాడతారు వాడతారు ఇష్టం చెప్పడమే నా వంతు, చేయడం ఉన్న బెల్ట్ మంచిగా పెట్టుకోండి. ఎప్పుడుదో పెళ్ళప్పుడు బెల్ట్ పెట్టుకోకండి, ఉంటే బెల్ట్ ఒకటి, అది 3 సార్లు ఇరిగిపోయి తిరుగుతూ ఉంటుంది. ఓకే, ఇది దీన్ని బక్కలు అంటారు, బక్కలు బక్కలు. ఆ రోడ్డు మీద కొన్నాం అనుకోండి, తిరుపతి రోడ్డు మీద కొనుక్కోండి, I love you sexy అని రాసి ఉంటుంది. ఇది పెట్టుకొని మీరు అనుకో, ఏమో పెట్టుకొచ్చారు. ట్రౌజర్ పాయింట్ మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ స్టార్ట్ చేస్తున్న ఏ నుంచి డార్క్ కలర్ పాయింట్లు వేసుకోవాలి, లైట్ కలర్ పాయింట్లు వేసుకోవాలి. డార్క్ డార్క్ ఉండాలి. అందరూ నాతో పాటు చెప్పండి, జీన్స్ చెప్పండి గట్టిగా, జీన్స్ not allowed. Jeans ఎవరు వేస్తారు? చిచ్చోరగాలు వేస్తారు, థర్డ్ క్లాస్ వేస్తారు. మీ ఇష్టం, ఈరోజు వేసుకోండి, ఫ్యూచర్లో కాదు. అరే you're not discipline, what jeans యార్, జీన్స్ ఏం జీన్స్, నువ్వు కార్పొరేట్ అను ఒక ఎగ్జిక్యూటివా? మొహమాటం. ఇంకా చెప్పండి, మాట్లాడాలి మాకు, నవ్వుతారేమో. ఇంకోటి చెప్పండి, భయమో. వెరీ గుడ్, నేను టర్న్ చేసుకోండి. రైట్, ఇంకోటి అవమానం చేస్తారేమో, తప్పు మాట్లాడతారేమో, ఉన్న వాల్యూ పోతుందేమో, వ్యతిరేకిస్తారేమో, అపోజ్ చేస్తారేమో. ఎస్ఆర్నో? 4 మాటలు నాతో పాటు చెప్పండి గట్టిగా, 4 మాటలు చెప్తారా? నంబర్ 1, అవమానము గట్టిగా చెప్పాలి, సౌండ్, వ్యతిరేకత, విమర్శ, నవ్వడం. ఫస్ట్ ఏంది? సౌండ్ గట్టిగా. రెండోది, మూడోది ఏంది? నాలుగోది. ఈ నాలుగు ఉన్నవాడు ప్రపంచంలో ధనవంతుడయ్యే అవకాశమే లేదు, అవకాశం లేదు. ఈ నాలుగు వద్దన్నంత వరకు నువ్వు ఎక్కడుంటావో అక్కడే ఉంటావు. నన్ను చూసి ఎవరు నవ్వద్దు. అవునా? అయితే ఒక విషయం చెప్తాను, మీరు దేవుడు నమ్ముతారా? చెప్పండి కంటే దేవుడు నమ్ముతారా? నేను 1 2 3 చెప్పాలి, దేవుని పేరు చెప్పండి. 1 2 3 సౌండ్ గట్టిగా చెప్పాలి. 1 2 3. మీ దేవుని పేరు చెప్పారు, ఇష్టదైవం పేరు చెప్పారు. ఎసామో చెప్పకుండా దేవుడు లేడు అనుకో. మీకు నచ్చిన స్వామీజీలు బాబాలు ఎవరైనా ఉన్నారా? లేదా? ఎవరు? నాకున్నాడు, నాకు స్వామి వివేకానంద, ఆయన పాల్గొన్న స్వామి వివేకానంద. ఓకే, మీకు ఎవరైనా స్వామీలు ఉన్నారా? నిత్యానంద అలాంటి వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నాను. అందుకనే రికార్డ్ చేయదు. మీ అమ్మ నాన్న మీద, అత్త మామ మీద పనిచేయదు, దేశానికి అగేన్స్ట్ పనిచేయదు, ఇంకెక్కడైనా పనిచేస్తుంది. రెడీయా? గట్టిగా రెడీయా? చేయిలో పెట్టండి. ఎవరేమనుకుంటే నాకేంటి? ఎవరేమనుకుంటే యార్ ఎన్ను ఎల్లకెన్నా తమిళ్, ననుగేను కన్నడ, ఇంగ్లీష్ చెప్తా, చెప్పదా? సో గట్టిగా చెప్పండి. సో what చెప్పండి గట్టిగా. సో what చెప్పండి. So what everybody yes చెప్పండి. Yes, so what so what so what. ఇది పని చేస్తున్నది చెక్ చేస్తా. ఓకే, నేను కొన్ని మాటలు అంటే అంతా మీరు సో what అనుకోండి. మీ మొహాలు బాలే, మీ కాన్సెప్ట్ రాదు, పాడు రాదు, మీరు ఎందుకు పనికిరాదు, ఏ మెడ్జిలానికి ఎక్స్ప్లెయిన్ చేయరాదు, నీ మొహంలో ముక్కు బాలే, నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు పొట్టి ఉన్నావు, నీకు ఇంగ్లీష్ రాదు, నీకు తమిళ రాదు, నువ్వు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడలేవు, నీకు ధైర్యం లేదు, నువ్వు పిరికోడివి. జనాల అర్థమైందా మిత్రమా? పవర్ఫుల్ మంత్ర. ఈ ఒక మంత్ర చెప్పి కొన్ని వందలాది మందిని ఆత్మహత్యకి వెళ్ళి బయటపడేసి సింపుల్. 30 అప్పుడు 3.6 అంటాడు. అర్థమైందా? 30,000 చెప్పాడు, ఇయర్లీ ప్యాకేజ్ 3.6, 4.8 అంటాడు. అంటే 40,000, 40,000 శాలరీ, 40,000 శాలరీ వాడు అరే ఓ డాషు, 40,000 శాలరీ అంటే రోజు 1300 అడ్డ మీద కూలి గంటే వస్తుంది. ఎస్ఆర్ పోనీ 50,000 వేసుకున్నా, 50,000 పెద్ద చూస్తాను. 50,000 salary, yearly 6 lakhs. 50,000 మీ ఖర్చు ఎంత అవుతున్నా? ఒకవేళ ఏం ఖర్చు కాదనుకో, 50,000 per month salary into 1 year 6 lakhs yearly. ఒక 30 ఏళ్ళు పనిచేస్తే నీ టోటల్ 30 ఏళ్ళ ఇన్కమ్ 1,80,00,000. ఈ తిరుపతిలో ఉన్న ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రాదు. ఏం పనులు? 50,000 అని పెళ్లి కూడా ఇది బ్యాంక్. జాబు చెయ్యొద్దు, జాబ్ ఇవ్వాలి, ఎంటర్ప్రెన్యూర్ కావాలి. ఒకవేళ జాబ్ చేస్తుంటే చెయ్యండి, దీంట్లో సెటిల్ అయితే చేయండి, సెటిల్ అయితే జాబ్ చేయండి. ఈరోజు జాబ్ పెట్టాలి మీ ఇంట్లో ఒప్పుకో, అస్సలు ఒప్పుకో. సౌండ్ తప్పొద్దు, సౌండ్ తప్పొద్దు. స్టాప్. ఎన్ని కొట్టిరు? మీ నంబర్ ఏదో ఒకటి చెప్పండి, సౌండ్ గట్టి చెప్పండి. అందరికి సేమ్ టైం ఇచ్చినా, ఎక్కువ టైం ఇచ్చినా? అందరికి రెండు చేతులు ఉన్నాయా, మూడు చేతులు ఉన్నాయా? అందరికి సేమ్ నంబర్ కొట్టిరా, డిఫరెంట్ కొట్టిరా? అందరి కాన్సెప్ట్ సేమ్, అందరి concept same, income is not same. ఎవరైతే మనస్ఫూర్తిగా కొట్టిరో వాళ్ళు ఎక్కువ కొట్టిరు. డ్యూటీ ప్రకారం లంచ్ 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 నా కంట్రోల్ 100% చేయాలి, రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు 30 సెకండ్లో ఎన్ని కొట్టిన నంబర్ ఇప్పుడు ఒకసారి గట్టిగా సౌండ్. ఇప్పుడు మళ్ళీసారి కాంటెస్ట్ పెడతావా? శక్తి వాడండి. ఎంత ఫాస్ట్ కొట్టాలంటే కళ్ళకు కనపడదు, పక్కోడు కనపడదు. కొడుతున్నా. రెడీయా? కానీ నేను కిందికి వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా. ఈ పూల బుట్ట నెత్తి మీద కొడతాను, మీరు నన్ను ఎవరు కొట్టద్దు. వాటర్ బాటిల్ తల మీద పోస్తాను. హలో, అర్థమవుతుందా? మీ చేతులు దూరంగా పెడుతుంటారు చప్పట్లు కొడుతుంటే. నేను మిమ్మల్ని ఏదైనా డిస్టర్బ్ చేస్తా. రెడీయా? మరి మీరు చేసి ఆపొద్దు, నేను డిస్టర్బ్ చేస్తాను. చలో, 1, టోటల్ ఎనర్జీ వాడాలి. 2, 100% బాడీ మొత్తం కాన్సన్ట్రేషన్ చేతి మీద రావాలి. 3, స్టాప్.
Come on, come on, come on, come on. లెక్క లెక్క తప్పదు, లెక్క తప్పదు, ఏం తప్పట్లేదు. Come on, come on, come on. శక్తి శక్తి వాడండి, టోటల్ ఎనర్జీ వాడండి. లెక్క తప్పదు, లెక్క తప్పదు, లెక్క తప్పదు. ఒక్క తక్కువైనా సరే కమాన్, ఆపద్దు. Come on, best, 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 best. ఆపొద్దు, ఆపొద్దు, ఆపొద్దు. ఇంకా ఫాస్ట్, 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 ఇంకా ఫాస్ట్. ఏ కొట్టండి, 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 కొట్టండి. Energy, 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 energy. 46, 47. ఆపొద్దు, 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 ఆపొద్దు. Come on, my dear friends. 52, 53, ఆపొద్దు, లెక్క తప్పొద్దు, లెక్క తప్పొద్దు, లెక్క తప్పొద్దు.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.